నచ్చింది.
నచ్చింది.
నచ్చింది కాబట్టి పేరు చెప్పాను కదండి.
నచ్చని సినిమా నచ్చింది నచ్చింది.
ఏ సినిమా అంటే ఇష్టం? ఆయన మూవీల్లో అల్లు అర్జున్ ఏ మూవీ అంటే ఇష్టం మీకు?
అదే చెప్పా, దేశముద్ర అని.
దేశముద్ర.
ఎందుకు అంటే ఒక రీజన్ ఉంటుంది కదా, పర్టికులర్ రీజన్.
ఎందుకు
ఆ బాడీ, ఆ స్టైల్ అయ్యే అంతే.
అవేనా?
అంటే సిక్స్ ప్యాక్ నే ఇష్టపడ్డారు అంతే.
ఎస్, అల్లు అర్జున్ సిక్స్ ప్యాకే ఉండి బాడీ ప్యాకే ఉండి ఏదున్నా సరే అల్లు అర్జున్ అంటే చాలా ఇష్టం.
ఫ్యామిలీ ప్యాకే ఉండాలి.
ఓకే, అల్లు అర్జున్ అట్లీ సినిమా వస్తుంది కదా, ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయండి విఎఫ్ఎక్స్ తో?
ఈసారి నేషనల్ అవార్డు వచ్చింది, ఆస్కర్ అవార్డా, నేషనల్ అవార్డు వచ్చింది ఈసారి, Oscar award direct.
నేషనల్ అవార్డు అమ్మా.
Direct
Pushpa movie మొన్న అన్ని అన్ని వందల కోట్లు తెచ్చినందుకు మీకు ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది. ఆయన కోట్లు వచ్చినా ఎన్ని వచ్చినా నచ్చుతాడు అంతే.
ఎందుకు, ఏమి ఇష్టం అల్లు అర్జున్ లో మీకు?
అల్లు అర్జున్ అంటేనే ఇష్టం, ఆయన ఏమంటే తెలీదు.
ఓకే, చాలా వరకు ట్విట్టర్ లో వార్లు జరుగుతుంటాయి అంటే మెగా ఫ్యాన్స్ కు అల్లు ఫ్యాన్స్ కి.
అవును, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కి సపోర్ట్ చేస్తా.
సో ఏం చెప్తారు, ఎందుకండి అలా?
అల్లు అర్జున్ అంటే ఇష్టం కాబట్టి కదండి
అల్లు అర్జున్ ఎక్కడ నుండి వచ్చిండు?
ఫ్యామిలీ అంతా ఒకటే అని చెప్పొచ్చుగా, ఎందుకలా?
చెప్పను. అల్లు అర్జున్ అంటే ఇష్టం నాకు. ఫ్యామిలీ అంతా అంటే మళ్ళీ వేరే వస్తుంది.
అంటే అల్లు అంటే మెగా ఫ్యామిలీ నుంచి పుట్టినవాడు కదా అల్లు అర్జున్.
మెగా ఫ్యామిలీ వేరు, అల్లు ఫ్యామిలీ వేరు.
ఇప్పుడా
అంటే ఎలక్షన్లు
ఎప్పుడైనా ఒకటే.
జూలై టైంలో పవన్ కళ్యాణ్ ఎంత పొగిడారో మీరు చూసారు ప్రెస్ మీట్ లో?
జరిగినట్లున్నాయి.
మీరు అప్పుడు లేరండి,
అవునా?
సినిమా చూడలేదు.
చిన్నపిల్లలు.
అవునా? సరే, ఓవరాల్ ఏం చెప్తారు?
ఓకే ఓకే.
అల్లు అర్జున్ ఒక మెగా ఫ్యామిలీ నుంచి చూస్తారా, అల్లు ఫ్యామిలీ నుంచి చూస్తారా?
అల్లు ఫ్యామిలీ నుంచే చూస్తా,
ఒక అభిమానిగా ఆయన సక్సెస్ ని మీరు ఎలా ఫీల్ అవుతారు?
చాలా గర్వంగా ఫీల్ అవుతా.
సక్సెస్ లా ఫీల్ అవుతుంది.
అట్లనా? ఏందానా నువ్వు ముందర పెట్టుకో.
బాబా, అల్లు అర్జున్ సినిమాలో నీకు ఛాన్స్ ఇస్తే చేస్తావా?
అల్లు అర్జున్ సినిమాలో మీకు ఛాయిస్ ఇస్తే చేస్తారా చెప్పండి?
బ్రో ఇటు.
ఒక చెల్లెల క్యారెక్టర్ లేకపోతే ఆయన పక్కన ఏదైనా ఒక మామ కూతురు క్యారెక్టర్.